ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఈరోజు మన వాక్యాంశం ఏమిటంటే, ఏడుకు బైబిల్లో ఏడుకు ఏడు సంఖ్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో మనం చూద్దాము. బైబిల్లో ఏడు అనే సంఖ్యకి బైబిల్లో ఏడు అనే సంఖ్యకి చాలా ప్రాముఖ్యత ఉంది. అది ఏడు అనే సంఖ్య పరిపూర్ణతకు, పరిశుద్ధతకు, ఆశీర్వాదమునకు ఇది సూచనగా ఉంది. మరి ఎక్కడెక్కడ ఈ ఈ ఏడో సంఖ్యకి ప్రాముఖ్యత కలిగి ఉందో తెలుసుకుందామా? ఆదికాండం రెండో అధ్యాయము రెండో వచనంలో దేవుడు సమస్త సృష్టిని సృష్టించి ఏడవ దినమున ఆయన విశ్రాంతి తీసుకొని ఆ విశ్రాంతి దినమును దేవుడు పరిశుద్ధపరిచి ఆశీర్వదించినట్లుగా ఉంది. తరువాత ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు యెరికో గోడల చుట్టూ, యెరికో పట్టణము, ఆ పట్టణము చుట్టూ, ఆ గోడల చుట్టూ ఆరు రోజులు తిరిగి మరి ఏడో రోజున ఏడు మార్లు తిరిగి ఏడు మార్లు బూరలు ఊదగా ఆ పట్టణము యొక్క గోడలు కూల్చబడ్డాయి. మరి అలాగే మూడో మూడవదిగా చూసుకుంటే మరి సిరియా రాజు యొక్క సైన్యాధిపతి అయిన నయమాను తనకి కుష్ఠరోగము కలిగినప్పుడు మరి ఎలీషా ప్రవక్త గారి యొక్క మాట చొప్పున యోర్దాను నదిలో ఏడు మార్లు మునగమన్నప్పుడు, ఏడు మార్లు మునిగినప్పుడు తనకున్నటువంటి కుష్టు వ్యాధి అంతా నిర్మూలమయ్యింది. అంటే స్వస్థత కలిగింది అక్కడ. అంటే ఏడుకున్నటువంటి ప్రాధాన్యత మీరు గమనించగలరు. అపోస్తులైన పౌలు ఆయన ఏడు సంఘాల కొరకు ఉత్తరములు వ్రాసి ఉన్నాడు. అలా ప్రకటన గ్రంథంలో మరి యోహాను ఏడు సంఘములకు పత్రికలు రాశాడు ప్రకటన గ్రంథంలో. మరి యేసుక్రీస్తు ప్రభువారైతే కల్వరి శిలువలో ఏడు మాటలు పలికి ఆయన మాటల్ని ముగించాడు. మరి ఏడుకున్నటువంటి విశిష్టత మీరు గ్రహించగలరు.